అసలు ఏమైందండి బాబు ఈ యూట్యూబ్కి? వీడియోలు అస్సలు వెళ్ళడం లేదు. జనవరి నెల నుంచి ఇదే తంతు.
చూద్దాం.
రెండు రోజులు పది రోజులు ఇక చేస్తూ ఉంటే అవే వెళ్తాయిలే అని కాస్త ఓపిక తెచ్చికి చేస్తున్నా వీడియోలు కదలనంటే కదలడం లేదు.
ఏమైందో
ఈ అలగర్ధంకి అర్థం కావడం లేదండి. ఈ రోజు బ్రేక్ఫాస్ట్లకి ఈ మెత్తనట్లయితే వేసానండి.
ఒక కప్పు వరకు అటుకులు తీసుకుని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకుని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ని వేసి ఇదంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఒక అరగంట నానబెట్టుకుంటే మనకి రవ్వ ఈ అటుకులు కూడా నానతాయి. మిక్సీ గిన్నె తీసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి దోశ బ్యాటర్ లాగా ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకి సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడాను కూడా వేసి ఒకసారి కలిపేసుకుని దోశలు వేసేసుకోవడమే. వీటిల్లోకి చట్నీ వచ్చేసి అల్లం చట్నీ చేశానండి. కొబ్బరి చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఎంత మెత్తగా వచ్చిందో.
రెండో వైపుకి
తిరగయ్యే అవసరం లేదు, నేనైతే తిరగవేసాను. ఇందులోకి ఆయిల్ అవసరం లేదండి, చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.